హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. అక్కినేని నాగార్జున, అక్కినేని అఖిల్ రియల్ లైఫ్ లో తండ్రి కొడుకులైన ఈ ఇద్దరు రియల్ లైఫ్ లో కూడా తండ్రి కొడుకులుగా నటించనున్నారా అంటే అవునని అంటున్నారు సినీ జనాలు. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి అభిమానులు అఫీషియల్ గా అప్డేట్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంతకీ వీరిద్దరు ఏ సినిమాలో నటిస్తున్నారు, క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి, ఈ క్రేజీ మూవీ అప్డేట్ ఏంటి? అక్కినేని అఖిల్ ప్రస్తుతం లెనిన్ అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి మురళీ కిషోర్ అబ్బూరు డైరెక్టర్. ప్రముఖ నిర్మాణ సంస్థలు అన్నపూర్ణ స్టూడియోస్, సితార ఎంటర్టైన్మెంట్స్ సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తుండడం విశేషం. ఇది రాయలసీమలోని చిత్తూరు బ్యాక్ డ్రాప్ తో రూపొందుతున్న సినిమా. ఈ మధ్య ఈ సినిమా నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తే అనూహ్య స్పందన వచ్చింది. ఈ సినిమా కోసం అఖిల్ చిత్తూరు యాస నేర్చుకుంటున్నాడు. ఇప్పటి వరకు అఖిల్ నటించిన సినిమాలు వేరు, ఈ సినిమా వేరు అనేట్టుగా కథను డిజైన్ చేశారు. ఈ సినిమాలో ఓ కీలక పాత్ర ఉందట. అది అఖిల్ పాత్రకు తండ్రి క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ లో నటించేందుకు నాగార్జున ఓకే చెప్పారని టాక్ వినిపిస్తోంది. ఇదే కనుక నిజమైతే నిజ జీవితంలో తండ్రి కొడుకులైన నాగార్జున, అఖిల్ తెరపై కూడా తండ్రి కొడుకులుగా నటించనున్నట్టు అవుతుంది. అయితే ఇది నిజమా కాదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇందులో అఖిల్ కు జంటగా కిసిక్ బ్యూటీ శ్రీలీల నటిస్తుంది. ఈ మూవీకి sensational music director SS Thaman సంగీతం అందిస్తున్నారు. గ్రామీణ విభిన్న ప్రేమ కథ చిత్రంగా రూపొందుతున్న ఈ సినిమా కథకు డివోషనల్ టచ్ ఉండడంతో మరింత ఆసక్తి ఏర్పడింది. ఇక ఈ లెనిన్ మూవీ అప్డేట్ విషయానికి వస్తే ఇటీవల పెళ్లి చేసుకున్న అఖిల్ త్వరలో ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ లో జాయిన్ అవుతారని సమాచారం. తాజా స్కెడ్యూల్ ను తిరుపతిలో ప్లాన్ చేశారని తెలిసిందే. నాగార్జున, చైతన్య నటించిన మనం సినిమాలో అఖిల్ గెస్ట్ రోల్లో కనిపించడం అది సినిమాకే హైలైట్ గా మారడం తెలిసిందే. అలాగే అఖిల్ ఫస్ట్ మూవీ అఖిల్ తో ఓ సాంగ్ లో నాగార్జున కనిపిస్తారు. ఇప్పుడు నాగ్, అఖిల్ తండ్రి కొడుకులుగా నటించబోతున్నారని వార్తలు వస్తుండడంతో అటు అభిమానుల్లో ఇటు ఇండస్ట్రీలో లెనిన్ మూవీపై మరింత క్రేజ్ పెరిగింది. ఈ క్రేజీ మూవీని నవంబర్లో రిలీజ్ కి రెడీ చేస్తున్నారని టాక్.